జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 7వ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము 9వ శ్లోకము. పుణ్యో గంధః పృథివ్యాంచ తేజశ్చాస్మి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఈ సృష్టి అంతా కూడా నా శరీరము, అంటే నేనే సృష్టిని. ఈ సృష్టిలోనిదే భూమి, భూమికి సుగంధము ఉంటుంది, అంటే నేనే భూమిని, నేనే ఆ భూమికి ఉండేటటువంటి సుగంధాన్ని. అర్జున, నేనే సృష్టిని. ఈ సృష్టిలోని భాగమే అగ్ని, అంటే నేనే అగ్ని. ఆ అగ్నికి ఉండేటటువంటి ప్రకాశము కూడా నేనే. అర్జున, ఈ సృష్టి అంతా నేనే. ఈ సృష్టిలోని భాగమే సమస్తమైనటువంటి ప్రాణులు. ఆ ప్రాణులకు జీవనము ఆయువు, అంటే ప్రాణము ఆయువు. అయితే నేనే సృష్టిని కనుక నేనే సమస్త ప్రాణులు, నేనే సమస్త ప్రాణులు కనుక ఆ ప్రాణులలో ఉండేటటువంటి ప్రాణము ఆయువు కూడా నేనే. సమస్త ప్రాణులలో ఉండేటటువంటి జీవనాధారము కూడా నేనే. అర్జున, ఈ సృష్టి అంతా నేనే కనుక ఈ సృష్టిలోని భాగమే తపస్సు చేసేటటువంటి తాపసులు. ఆ తాపసులు కూడా నేనే. ఆ తాపసులలో ఉండేటటువంటి తపోశక్తి కూడా నేనే అంటూ శ్రీకృష్ణ భగవానుడు తన యొక్క వ్యాప్తిత్వాన్ని, వ్యాపకత్వాన్ని, తన నారాయణ తత్వాన్ని నిరూపణ చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భూమిని చూసినా, భూమిలో నుండి వచ్చే సుగంధాన్ని పీల్చినా, అగ్నిని చూసినా, అగ్నిలో ఉండే ప్రకాశాన్ని చూసినా, మనలో ఉండేటటువంటి జీవనాధారము, ఇవన్నీ కూడా ఆ భగవానుడు శ్రీకృష్ణ పరమాత్మే అని వెంట వెంటనే మనము జ్ఞాపకము తెచ్చుకునే ప్రయత్నము చేస్తూ తద్వారా శ్రీకృష్ణ పరమాత్మనే సంతతము స్మరించే ప్రయత్నము చేస్తూ ఆ శ్రీమన్నారాయణుణ్ణే శరణు వేడుకునేటటువంటి దృఢమైన విశ్వాసాన్ని పెంచుకుంటూ ఆ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. పుణ్యో గంధః పృథివ్యాంచ తేజశ్చాస్మి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 10వ స్కంధము దశమ స్కంధములో 28వ రోజున సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవతలందరూ దేవకీ గర్భములో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఓయి భగవంతుడా, నువ్వు మూడు కాలములలో అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలములలో సత్యస్వరూపుడవు కదా. అంతేకాకుండా సత్యము అని చెప్పబడే ఈ చేతనాచేతనములలో మరియు సత్యము అని చెప్పబడేటటువంటి పరమ పదములో కూడా ఉండేవాడివి నువ్వు కదా. సత్యము అని చెప్పబడే జీవునికి జ్ఞానములో సంకోచ వికాసాలు ఉంటాయి. కానీ ఓయి భగవంతుడా, ఆ మార్పులు నీకు ఉండవు కదా. సూర్యచంద్రులను రెండు నేత్రములుగా కలవాడివి నువ్వు. నీ స్వరూప స్వభావాలు ప్రకృతి చేత ఏమాత్రము మార్పుకు లోను కానటువంటివి కదా. అట్లాంటి హో శ్రీమన్నారాయణ, నిన్నే మేము ఆశ్రయిస్తున్నాము, నిన్నే మేము ఉపాయముగా స్వీకరించి నమస్కరిస్తున్నాము. ఏకాయనః అసౌ ద్విఫలః త్రిమూలః చతురసః పంచవిధః షడాత్మా. ప్రకృతి ఒక్కటి పాదు ఫలములు సుఖ దుఃఖములున్. ఓయి భగవంతుడా, ఈ జగత్తు అంతా ఒక ఆది వృక్షము అయితే దానికి పరబ్రహ్మవైనటువంటి నువ్వే ఆధారము కదా. ఆ వృక్షమే, ఆ ఆది వృక్షమే, నువ్వు ఆధారముగా ఉన్నటువంటి ఆ ఆది వృక్షమే ఈ జగత్తుకి సుఖము దుఃఖము అనేటటువంటి ఫలాలను ఇస్తూ ఉంటుంది. అంతేకాకుండా సత్వ రజస్తమో గుణములు అనేటటువంటి మూడు గుణములను మూలముగా కలిగి ఉన్నటువంటిది ఆ వృక్షము. ధర్మము, అర్థము, కామము, మోక్షము అనేటటువంటి నాలుగు రసములను ఇచ్చేటటువంటిది ఆ వృక్షము. ఈ రకంగా ఈ జగత్తునంతటిని కూడా నీ శరీరముగా కలిగి ఉండి ఈ జగత్తుకంతటికి కూడా నువ్వే కారణభూతుడవు కదా.
నీ అనుగ్రహమే ఈ జగత్తునంతటిని కూడా నడిపిస్తుంది అంటూ దేవతలంతా దేవకీ గర్భములో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 7వ అధ్యాయము 9వ శ్లోకము. పుణ్యో గంధః పృథివ్యాంచ తేజశ్చాస్మి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. పుణ్యో గంధ పృథివ్యాంచ తేజశ్చాస్మి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.